ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం YouTube వీడియోస్ తీసుకునేకి ఖచ్చితంగా మనకు ఒక మనిషి కావాలనా, లేదంటే మనమే కూడా వీడియోస్ అన్నది పర్ఫెక్ట్గా తీసుకోవచ్చునా లేదా అన్న దాని మీద ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. మధ్యలో ఆపిగాక వెళ్ళకండి, వీడియోను లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే నాలాంటి కొత్త యూట్యూబర్స్కి కొంతమందికైనా అది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అన్నది చేస్తున్నాను. అంతకన్నా ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్. మీరు చేసుకునే సబ్స్క్రైబ్స్ నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో తీస్తాం ఫ్రెండ్స్, తీసుకునేటప్పుడు మనకు తీసుకునే ముందునే ఒక ఆలోచన అనేది ఉండాలి. ఏ ప్లేస్లో తీస్తే బాగుంటుంది, ఎలా తీస్తే బాగుంటుంది, ఏమి మాట్లాడాలి అన్న దాని మీద మనకే ఐడియా ఉండాలి. ఇంట్లో వాళ్ళు ఏం సపోర్ట్ చేయరు, ఊరికే అనేస్తారంతే. సపోర్ట్ చేసినంత ఈజీ కాదు, చెప్పేసి గమ్మున ఉండిపోతారు. మనం ప్రతిరోజు వీడియో అన్నది ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తేనే మనకు ఛానల్ అనేది కొంచెం యాక్టివ్గా ఉంటుంది. వారానికి ఒక రోజు, 10 రోజులకు ఒక రోజు వీడియో పెడితే అది బాగోదు, మంచిది కాదంట. యూట్యూబ్ అన్నది స్లో అయిపోతుంది కదా. మనం రోజు కూడా యాక్టివ్గా మన ఛానల్ అనేది కనిపించాలంటే ప్రతిరోజు వీడియో అన్నది అప్లోడ్ చేయాలి. చేసేటప్పుడు బాగా టెన్షన్ పడుతూ ఉంటారు కొంతమంది, నాలాగా, నాతో సహా. టెన్షన్ పడే వాళ్ళకి మనకు మనిషి అవసరం లేదు. మీకు ఐడియా ఉంది, టాలెంట్ ఉంది, ఇంట్లో ఉండి YouTube వీడియోస్ తీసుకోవాలని మీకు ధైర్యము, టాలెంట్ అనేది ఉంటే ఒకరి సహాయం అయితే అవసరం లేదు. నేనైతే చెప్తున్నాను, నాకైతే అవసరం లేదు అని అనిపిస్తుంది. అవసరం ఉన్నా కానీ వీడియోస్ తీయరు వాళ్ళు. ఏదో ఒక పని చెప్పడమో, ఏదో ఒక సాకు చెప్పడమో, నా వల్ల కాదనడమో, నేను తీయలేను అనడమో, లేదంటే ఇంట్రెస్ట్ లేదు మీరే తీసుకోండి, ఇదేంది రచ్చ అని వాళ్ళకి నోట్లోకి వచ్చినట్టు అంటారు. అప్పుడు మనం బాధపడతాం. ఎందుకంటే మన కోసమే మనం కష్టపడలేదు కాబట్టి మనం అందరి కోసం, ఇంట్లో వాళ్ళ కోసం కష్టపడేటప్పుడు వాళ్ళు అలా అన్నారన్నది మనకు బాధ అనేది కలుగుతుంది. అలాంటి బాధ కలగకుండా ఫస్ట్ నుంచి మీ స్టార్టింగ్లో ఎలా అంటే, నేనైతే వీడియోస్ తీసుకోను, ఎవరి చేతిగుండా అయితే నేను తీపించుకోను, నా స్వయోజితంగా నేనే తీస్తాను. ఏదైనా కిచెన్లో ఒక కుర్చీ ఉండొచ్చు, లేదంటే ఏదైనా మీకు ఎత్తుగా ఉండే వస్తువులు ఉంటే వాటి మీద పెట్టి వీడియోస్ తీసుకోవచ్చు. నేనైతే కన్నా నంబర్ నేను చెప్తే కన్నా బాగానే వస్తున్నాయి అని నేను అనుకుంటా. నేను ఫోన్ ఎక్కడ పెడతానన్నది నాకే తెలియదు. ఎందుకంటే వీడియోస్ గబ్బు గబ్బుగా వస్తే కన్నా అస్సలు చూసే బాగుండదు, ఆడియన్స్ చూసే బాగుండదు. క్లారిటీ వచ్చింది, క్లారిటీ వీడియో ఉందా లేదా అన్నదని చూస్తాను. నాకు వీలైనంత వరకు నా ప్రయత్నం అన్నది నేను చేసి నీట్గా వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. మరి మనం మాట్లాడేటప్పుడు మాట తీరు కావచ్చు, మనం ఎడిటింగ్లో తీసేయాల్సి వస్తుంది, కట్ కట్గా తీసేయాల్సి వస్తుంది, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేయాల్సి వస్తుంది, ఎన్నో ఉంటాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ స్వయోచితంగా మీరే వీడియో అన్నది తీసుకోవచ్చు. ఉపయోగించండి, తెలివి ఉపయోగించండి. మనకు స్టాండ్ కూడా అవసరం లేదు, స్పీకర్ కావాలి. ప్రస్తుతానికైతే నా దగ్గర స్పీకర్ కూడా లేదు ఫ్రెండ్స్. చూద్దాం, నా దగ్గర మనీ లేదు కాబట్టి, నేను ఆ స్థాయికి రాలేదు కాబట్టి, మీ దయ వల్ల, ఆ దేవుడి దయ వల్ల అదే స్థాయికి వస్తే నేను అప్పుడు స్టాండ్ అన్నది కొనుక్కోగలుగుతాను. స్టాండ్ కొనుక్కుంటా, మైక్ కొనుక్కుంటా. ఫోన్ కూడా అంత పర్ఫెక్ట్ ఏం అనిపించలేదు. నేను కువైట్లో ఉన్నప్పుడు 2 సంవత్సరాల నుంచి వాడి మళ్ళీ అదే ఫోన్ తెచ్చుకున్నాను. సిమ్ ఒకటే మార్చి ఇచ్చినాడు మా ఆయన, అంతేను. ఇవన్నీ కూడా మనము కరెక్ట్గా చేసుకోవచ్చు. కిచెన్లో చేసేటప్పుడు కూడా వీడియోస్ షార్ట్లు లాంగ్ కావచ్చు, ఏదైనా ఎత్తుగా ఏదైనా వస్తువులు ఉంటే వాటి మీద పెట్టి ఫోన్ పడకుండా జాగ్రత్త, దానికి ఒక సేఫ్టీగా ఏదైనా పెట్టి చేసుకోవచ్చు. నేనైతే డోర్ల మీద, కిటికీల మీద నా ఇష్టం అండి. నాకు వీడియో కోసం ఇంకేం చేస్తాము, ఒకరు హెల్ప్ అన్నది మనకు లేనప్పుడు మనం ఏదో విధంగా వీడియో అన్నది తీసుకోవాలి కాబట్టి తీసుకోండి. అర్థమైందని అనుకుంటున్నాను. నాలాంటి వాళ్ళు, తెలియని వాళ్ళ కోసం, టెన్షన్ పడే వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరి కోసం లేదు, అందరికీ స్టాండ్లు మైకులు అన్నీ ఉంటాయి కాబట్టి ఓకే, వాళ్ళకి అవసరం ఉంది. ఇప్పుడు మనలాంటి వాళ్ళకైతే కన్నా నిదానంగా తెచ్చుకోవచ్చు, లేదని బాధపడకండి. మనకు ఆ మనిషి వీడియో తీయలేదు ఎట్లా ఏమని అస్సలు కంగారు పడకండి. నేను చెప్పిందే ప్లానింగే ఉపయోగించండి.